బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గణనాథుడు వాడవాడల ఘనంగా పూజలందుకుంటున్నాడు. ప్రతిచోట నిర్వాహకులు ఘనంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శ్రీనిలయ టౌన్షిప్ కాలనీ అధ్యక్షులు రామ్మోహన్ నాయుడు మరియు కాలనీ వాసుల ఆధ్వర్యంలో వినాయకుని పూజలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. ఈ సందర్భంగా ఆదివారం రోజు సాయంత్రం భక్తులకు, ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ శ్రీమతి చిగిరింత పారిజాత నర్సింహారెడ్డి పాల్గొని పూజ కార్యక్రమాలను నిర్వహించారు. మరియు మహిళా కాంగ్రెస్ నాయకురాలు అమృత నాయుడు, శ్రీ నిలయ township owners welfare association నాయకులు శ్రీమతి అరుణ, అనిత, చందన, జయసుధ, ప్రముఖ సంఘ సేవకులు సుదర్శన్ బాబు, యువనాయకులు సంగం మహేష్లు పాల్గొని ప్రత్యేక పూజ కార్యక్రమాలను నిర్వహించారు. ఆ తర్వాత జరిగిన కల్చరల్ ప్రోగ్రాంలో గాయకులు ఆలపించిన గేయాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
సభ్యులందరికీ కూడా, మరి శ్రీనిలయ కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. అంటే లేటుగా అయినా సరే నిమజ్జనం అయ్యే వరకు వినాయక నవరాత్రులు నడుస్తాయి కాబట్టి నవరాత్రుల్లో ప్రతి ఒక్క రూపంతో ఆ విఘ్నేశ్వరుని ప్రార్థించడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క రూపాన్ని మనం కొలుస్తూ ముందుగా గణపతికి పూజ చేయాలంటే పెద్ద విగ్రహాలు లేకపోయినా గోరంత పసుపు తీసుకొని ఒక నీటి చుక్కను వేసి చిన్న గౌరమ్మను చేసి పెట్టి ఒక 10 కోట్ల ప్రాజెక్ట్ అయినా స్టార్ట్ చేస్తాము. మరి అలాంటి మహా విఘ్నేశ్వరునికి ఈరోజు ఊరూరు వాడవాడ ప్రతి గల్లీ గణేష్ని పూజించుకోవడం వల్ల ప్రతి కాలనీ వాళ్ళు కూడా ఒక దగ్గర ఐక్యమై మంచిగా అన్నదానాలు, అన్నప్రసాదాలు వీటన్నిటిని కూడా పూజలు భక్తి శ్రద్ధలతో చేస్తున్నందుకు ఈ నవరాత్రులు చేస్తున్నటువంటి పూజల ద్వారా ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలని, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, గత 2 ఏళ్లుగా కరోనా మహమ్మారి అనేది ప్రతి ఒక్కరిని కలిసివేసింది. అలాంటివి ఏవి కూడా ప్రజల వద్దకి రాకుండా ఆ విఘ్నేశ్వరుడు అందరినీ చల్లగా చూడాలని భగవంతుని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీనిలయ కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరున ప్రతి గడపకి నమస్కరించి చెప్తా ఉన్నాను. మన డైనమిక్ లీడర్స్ మరి అన్న, అట్లాగే మన మహేష్ అన్న, సంగం మహేష్ గారు, వారి పాత్ర కూడా ఈ కాలనీకి, పక్కన కాలనీలో కూడా చాలా ఉంటుంది. అలాగే మన మౌనికా సుదర్శన్ కార్పొరేటర్ గారు, అమృత నాయుడు గారు, మీకు అందరికీ తెలిసిందే. మన కాలనీలో ఏ పూజ జరిగినా ఆ గుడి దగ్గర చాలా మంది మహిళలు కూడా ఎప్పుడు పాల్గొంటూ ఉంటారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నవరాత్రులన్నీ ఘనంగా చేసుకున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించినందుకు ముఖ్యంగా మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ క్షమించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే వేరే కాలనీలు అన్నీ 7 o'clock నుంచి తిరుగుతూ ఉన్నాము.
చాలా ఆలస్యమైంది, ఏమనుకోవద్దని కోరుతూ, మరి అన్నప్రసాదం ఈరోజు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అన్నదాత సుఖీభవ అని మనసులో అనుకోవాలి. ఎందుకంటే ఎంతో కష్టపడి ఆ అన్నం వండి మనకు ఒక పూట పెడుతున్నారు. మరి ఆ అన్నం పెట్టిన వాళ్ళకి, ఆ అన్నము మన దగ్గరకు వచ్చినందుకు రైతుకి, పండించిన రైతుకి కూడా అన్నదాత సుఖీభవ అని ఒక మాటతోటి ఆ రైతుకి కొంచెం మనం సంతోషాన్ని ఇచ్చినట్లయితది. కాబట్టి అన్నదాత సుఖీభవతో ముగిస్తూ అందరికీ నమస్కారం. Thank you, thank you so much.